మీ తెలుగు నేస్తం తెలుగు స్టాప్ యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని తెలుగు వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. కిన్నెర Mogilaiah, కిన్నెర మోగిలి పరిచయం అవసరం లేని పేరు. పవన్ కళ్యాణ్ పవన్ కళ్యాణ్ నటించిన భీమ్లా నాయక్ భీమ్లా నాయక్ సినిమాతో ఒక్కసారిగా ఫేమస్ అయినటువంటి ఈయన అనంతరం పద్మశ్రీ అవార్డును కూడా అందుకొని వార్తలలో నిలిచారు. ఇలా ఒక్కసారిగా ఫేమస్ అయినటువంటి Mogilaiah ప్రస్తుతం ఎన్నో ఆర్థిక ఇబ్బందులను ఎదుర్కొంటున్నారు. ఇలా ఆర్థిక ఇబ్బందులు ఎదుర్కొన్నటువంటి ఈయన రోజు గడవడం కోసం రోజు వారి కూలిగా పనులు చేస్తూ జీవనం గడుపుతున్నారు. ఇక ఈయనకు ప్రభుత్వం నుంచి వచ్చే పెన్షన్ కూడా ఆగిపోయిందని తెలుస్తుంది. ఇలా Mogilaiah ఎన్నో ఇబ్బందులను ఎదుర్కొంటున్నారని తెలుసుకున్నటువంటి పలువురు ఈయనకు ఆర్థిక సహాయం చేస్తున్నారు. ఈ క్రమంలోనే బుల్లితెర నటి గుప్పెడంత మనసు సీరియల్ Jagathi Jagathi మేడం కూడా తనకు తోచిన సహాయం చేసి మంచి మనసు చాటుకున్నారు. ఈ సందర్భంగా ఆమె మొగిలయ్యను తన ఇంటికి పిలిపించి మరి భోజనం పెట్టడమే కాకుండా తనకు చేతనైనటువంటి ఆర్థిక సహాయం చేశానని సోషల్ మీడియా వేదికగా తెలిపారు. ఇక ఈయనకు ఎవరైనా సహాయం చేయాలి అనుకుంటే తప్పకుండా మనమంతా కలిసి పని చేద్దాం, ఇది ఆరంభం మాత్రమే అంటూ ఈమె తనకు చేసినటువంటి ఈ సహాయానికి సంబంధించిన ఫోటోలు ప్రస్తుతం వైరల్ అవుతున్నాయి. ఇక ఈమె అక్షయ తృతీయ రోజు ఆయనకు ఆర్థిక సహాయాన్ని అందించారు. ఇక Jagathi పాత్రలో నటించినటువంటి జ్యోతి రాయ్ రెండు తెలుగు రాష్ట్రాలలో ఎంతో మంది అభిమానులను సొంతం చేసుకున్నారు. అయితే ప్రస్తుతం ఈమె ఎక్కువ సినిమాలలోనూ అలాగే వెబ్ సిరీస్లలో కూడా అవకాశాలు వస్తున్న నేపథ్యంలో గుప్పెడంత మనసు సీరియల్ నుంచి తప్పుకున్నారు. ఇలాంటి మరిన్ని తెలుగు వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.